అన్నపూర్ణ డిపార్ట్మెంట్ స్టోర్ ను ఆదరించండి నిర్వాహకులు కోరారు. అన్నపూర్ణ డిపార్ట్మెంట్ స్టోర్ కస్టమర్లకు అనుకూలంగా అందుబాటులో ఉండేలా ప్రారంభించడం జరిగిందని స్వర్గీయ కట్ట తిప్పయ్య కుటుంబ సభ్యులు వెల్లడించారు. ఈరోజు కర్నూలు నగరంలోని అశోక్ నగర్ పంప్ హౌస్ పక్కన అన్నపూర్ణ డిపార్ట్మెంట్ స్టోర్ ను స్వర్గీయ కట్ట తిప్పయ్య కుటుంబ సభ్యులు సూర్యతేజ, వెంకటేశ్వర్లు, కృష్ణయ్య, జయరామయ్య, రత్నయ్యలు కలిసి అన్నపూర్ణ డిపార్ట్మెంట్ స్టోర్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాటి కాలంలో స్వర్గీయ కట్ట తిప్పయ్య ఏర్పాటు చేసిన అన్నపూర్ణ సంస్థను ఎలా ఆదరించారో నేటి కాలంలో ఆదరించాలని కోరారు.
Ready, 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 ready.
కిరాణం షాపు పోయి ఆ షాప్ అంతే కదా. ఓపెన్ చేస్తే కిరాణం షాప్ పోయి
నమస్కారము. కర్నూలు నగర ప్రజలందరికీ నమస్కారము. మాది అన్నపూర్ణ సూపర్ మార్కెట్. మా జేజనాన్న గారు స్థాపించినటువంటి సంస్థ అన్నపూర్ణ సూపర్ మార్కెట్. ఆ సంస్థ నుంచి మేము రెండో బ్రాంచ్ స్టార్ట్ చేసిన అన్నపూర్ణ డిపార్ట్మెంటల్ స్టోర్ మన కర్నూలు నడిబొడ్డున వెంకటరమణ కాలనీ, సీతారాం నగర్లో ప్రారంభించబడినది ఈ రోజున.
అందరికీ నమస్కారం అండి. కర్నూలు పట్టణ ప్రజలకు, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది మా నాన్నగారైన శ్రీ కట్టా తిప్పయ్య గారు 1947వ సంవత్సరంలో కర్నూలులో ఒక వ్యాపార సంస్థను ప్రారంభించారు. 1982 అన్నపూర్ణ సూపర్ మార్కెట్ అని ఎస్టీబీసీ కాలేజ్కి ఎదురుగా స్థాపించినారు. దాని తర్వాత ప్రజల యొక్క ఇబ్బందులను చూసి వాళ్ళ యొక్క కన్వీనియంట్ కోసము ఈరోజు వెంకటరమణ కాలనీలో ఈ డిపార్ట్మెంటల్ స్టోర్ స్టార్ట్ చేశాము. ఈ డిపార్ట్మెంటల్ స్టోర్ యొక్క ప్రత్యేకత ఏమంటే స్పేషియస్గా, కస్టమర్ ఫ్రెండ్లీగా, కస్టమర్కి అనుకూలంగా, కస్టమర్ ఫెసిలిటీస్ మీట్ అవుతూ ఉండాలనే మోడర్న్ ట్రెండ్లో ఈ సూపర్ మార్కెట్ ఓపెన్ చేయడం అనేది. ఈ సూపర్ మార్కెట్ మా తమ్ముని కుమారుడైన శ్రీ సూర్యతేజ గారు మెయింటైన్ చేస్తారు. కనుక మా అందరి యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఈ త్రీ జనరేషన్ మమ్మల్ని ఎలా ఆదరించారో ఈ జనరేషన్ కూడా మీరు కర్నూలు ప్రజలు ఆదరించి, మమ్మల్ని ఎంకరేజ్ చేసి, ఇంకా ఇటువంటి డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఓపెన్ చేయడానికి మాకు శక్తిని ఇవ్వగలరని కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన విలేకరుల మిత్రులకు, బంధువులకు, అందరికీ, ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటున్నాము. Thank you one and all. Thank you. నా పేరు కట్టా వెంకటకృష్ణయ్య. నేను ప్రాక్టీసింగ్ చార్టెడ్ అకౌంటెంట్. కాకపోతే మా అన్నదమ్ములు ఎప్పుడు నాతో సహకరిస్తూ మేము వ్యాపారాలు కొనసాగిస్తున్నాము.